జిల్లా కలెక్టర్ గారి ఆదేశాలతోని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకుందాం, అందరం ఆరోగ్యంగా ఉందాం అనే సందేశాన్ని ప్రజలకు చేరవేయాలని, అలాగే ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 6 పథకాలను ప్రజలందరికీ వివరించి ఎలా అప్లై చేసుకోవాలనే విషయాలను కూడా అందరితో పంచుకోవాలని జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ, సాంస్కృతిక సారథి కళా బృందం సంయుక్తంగా ప్రజలందరినీ అప్రమత్తం చేసి ముఖ్యంగా దోమకాటు వల్ల సంభవించే వ్యాధులపైన అప్రమత్తంగా ఉండాలని.
గో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెనా.
ఇదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన.
అగో ఇదిగిదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెనా.
ఇదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన.
అభయహస్తమందించే 6 గ్యారంటీల మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన.
మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన, తన మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన.
అభయహస్తమందించే 6 గ్యారంటీల మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన.
మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన, మాట నిలుపుకుంటుంది ప్రజాపాలన.
అభివృద్ధే ధ్యేయంగా అందరినీ కలుపుకొని దరఖాస్తుల నీయమంది పల్లె పల్లెనా.
ఇదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన.
అదిగో
ఇదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన.
ఆడబిడ్డలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణమే ఇస్తుందన్నా.
ఉచితంగా ప్రయాణమందించిందమ్మా, ఉచితంగా ప్రయాణమందించిందమ్మా.
ఆడబిడ్డలందరికీ ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందన్నా.
ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందమ్మా, ఉచితంగా ప్రయాణమే ఇచ్చిందమ్మా.
అర్హులైన వృద్ధులకు నెలకు 4,000 చేయూత పథకం తెస్తుందన్నా.
ఇదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన.
ఇదిగో
ఇదిగో వచ్చినది ప్రజాపాలన, ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన.
మన ఇందిరమ్మ పాలనొచ్చ
పల్లె పల్లెన, మన ఇందిరమ్మ రాజ్యమొచ్చ పల్లె పల్లెన, మన ఇందిరమ్మ రాజ్యం.
స్వచ్ఛదానాపురము ఇది అచ్చాదానాపురము,
స్వచ్ఛదానాపురము ఇది అచ్చాదానాపురము.
పరిసరాలు పరిశుభ్రంగుంటే స్వచ్ఛదానాపురము, మన పరిసరాలు పరిశుభ్రంగుంటే స్వచ్ఛదానాపురము. స్వచ్ఛదానాపురము ఇది అచ్చాదానాపురము,
స్వచ్ఛదానాపురము ఇది అచ్చాదానాపురము.
పరిసరాలు పరిశుభ్రంగుంటే అచ్చాదానాపురము. మన పరిసరాలు పరిశుభ్రంగుంటే అచ్చాదానాపురము. ఎక్కడ పడితే అక్కడ మీరు చెత్త చెదారం వెయ్యొద్దమ్మా. చెత్త కొరకు నిర్దేశించిన స్థలంలోన చెత్తెయ్యాలమ్మా. ఎక్కడ పడితే అక్కడ మీరు చెత్త చెదారం వెయ్యొద్దమ్మా. చెత్త కొరకు నిర్దేశించిన స్థలంలోన చెత్తెయ్యాలమ్మా. తడి చెత్త పొడి చెత్తలను వేరు వేరుగా వెయ్యాలమ్మా. చెత్త పొడి చెత్త వేరు వేరుగా వెయ్యాలమ్మా. పరిసరాలు పరిశుభ్రంగుంటే అందరికీ ఆరోగ్యం. స్వచ్ఛదానాపురము ఇది స్వచ్ఛదానాపురము, స్వచ్ఛదానాపురము ఇది స్వచ్ఛదానాపురము. మన పరిసరాలు పరిశుభ్రంగుంటే అచ్చాదానాపురము. మన పరిసరాలు పరిశుభ్రంగుంటే అచ్చాదానాపురము. పరిసరాలు పరిశుభ్రంగుంటే అచ్చాదానాపురము. ఇంటి ఇంటిలో మొక్కలు నాటే అలవాటును పెంచాలమ్మా.